అందరికీ నమస్తే. village life journey అనే ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు నేను చెప్పే ఒక మంచి విషయం ఏంటంటే, ఊబకాయం బానపొట్ట ఎంత ఉన్నా సరే, ఎంత ఎక్కువగా అధిక కొవ్వు ఉన్నా సరే, దీన్ని తక్కువ సమయంలో కరిగించుకునే ఒక అద్భుతమైన ఒక చెట్టు గురించి మీకు చెప్తాను. అయితే ఈ యొక్క చెట్టు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూపించి ఎలా వాడాలో మరి మీకు నేను చెప్తాను. ఒకసారి ఆ చెట్టు వద్దకు వెళ్దాం రండి. చూడండి, మంచి ఒక అద్భుతమైన చెట్టు, అందరికీ తెలిసిన చెట్టు. ఈ యొక్క చెట్టుని తాంత్రిక యొక్క పూజల్లో కూడా వాడతారు. మీ అందరికీ తెలిసిన చెట్టే ఇది. ఒకసారి మీరు చూడండి, గమనించండి. ఈ యొక్క చెట్టు పేరు రేల చెట్టు, అంటే రేల చెట్టు అంటారు. దీనికి అంటే కొంచెం పెద్ద అయిన తర్వాత పూలు చాలా అద్భుతంగా ఉంటాయి, రేల పూలు. అలాగే రేల పూలు, రేల కొట్టుడు, రేల పూలు అని మన పెద్దవాళ్ళు చెప్తారు. అబ్బా ఎరగబూసింది రానట్టు అంటే ఈ యొక్క చెట్టు నిండా కూడా ఆ పూలతో చాలా చాలా అందంగా ఉంటుంది. మీకు అవకాశం ఉంటే ఫ్యూచర్లో ఒక్కసారి కూడా ఒకసారి మీకు నేను ఈ యొక్క రేల పూలు గురించి ఆ యొక్క వీడియో కూడా మీకు చేస్తాను. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క చెట్టు మనకు చిన్నగా మనకు కనిపించింది. ఇంకో చూడండి, ఇవన్నీ కూడా రేల చెట్లే, ఇవన్నీ కూడా రేల చెట్లు. ఈ యొక్క రేల చెట్లు ఊబకాయానికి సంబంధం ఏంటి, ఎలా ఉంటుంది మీకు నేను చెప్తాను. అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇలాంటి వీడియోస్ కోసం మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. అప్పుడు మాత్రమే కొత్త కొత్త వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయి, నాకు యూస్ వస్తాయి, మీకు వెంటనే మంచి మంచి వీడియో చూసినట్టు ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది రేల చెట్టు. దీనికి ఏం చేయాలంటే ఈ యొక్క రేల చెట్టుని, ఈ యొక్క ఆకుల్ని మనం తీసుకోవాలి. ఈ యొక్క రేల ఆకుల్ని మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని మనం ఏం చేయాలంటే ఒక వేడి వాటర్లో, బాగా వేడి అంటే కుండలో వేడి వాటర్ తీసుకోండి, బాగా మసలు కాగాలి, పట్టుకుంటే చర్మం లేచిపోయే అంత భయంకరమైన వేడి వాటర్ని మనం తయారు చేసుకోవాలి. అంటే వేడి చేసుకోవాలి. అది గ్యాస్ మీద చేసుకుంటారా, పొయ్యి మీద చేసుకుంటారా అనేది మీ ఇష్టం, ఎలా చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ యొక్క వేడి నీళ్ళలో ఈ యొక్క రేల ఆకులు ఒక ఒడి మోయినంగా, ఒడి అంటే ఆడవాళ్ళు లంగాలో వేసుకుంటారు, ఇదివరకు ఒడి అంటారు అనమాట. అంటే సుమారుగా ఒక చాట నిండా, అంటే ఒక చాట నిండా, లేదా మీకు ఇంకా ఖచ్చితంగా కావాలంటే ఇలాంటి ఆకులు, ఇలాంటి చెట్లు ఒక 2-3 చెట్ల సేకరించిన ఆకులను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ యొక్క వేడి నీళ్ళలో ఈ యొక్క ఆకుల్ని మనం వేసేయాలన్నమాట. వేడి నీళ్ళలో ఈ యొక్క ఆకుల్ని మనం వేసేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఒక నులక మంచం లేదా నవారు మంచం, అంటే మనం పడుకునే మంచం ఉంటుంది కదా, నులక మంచం లేదా నవారి మంచం. ఈ యొక్క నవారి మంచం పైన మనం కూర్చోవాలన్నమాట. కూర్చున్న తర్వాత అంటే తక్కువ ఎత్తులో మనం కూర్చోవాలి. అంటే పెద్ద పెద్ద లాంగ్ ఉన్న మంచాలు కాకుండా చిన్న మంచం మీద మనం కూర్చోవాలి. కూర్చున్న తర్వాత అంటే ఒంటి మీద నగ్నంగా ఉండాలి. అంటే నగ్నంగా అంటే డ్రాయర్ లాంటి అలాంటివి వేసుకున్నా పర్వాలేదు. అలా నగ్నంగా పూర్తిగా బట్టలు మొత్తం మన స్నానంకి అయితే ఎలా ఉంటామో అలా మనం తయారు కావాలన్నమాట. తయారైన తర్వాత ఈ యొక్క మంచం మీద మనం కూర్చున్న తర్వాత ఒక దుప్పటిని మనం కప్పుకోవాలి. మందపాటి రగ్గు దుప్పటి, అంటే పల్చన కాటన్ సిల్క్ కాకుండా చలికాలంలో మనకు చలి పుడితే లాంటివి చేసుకునే ఒక మంచి రగ్గుని మనం కప్పుకోవాలన్నమాట. ఎక్కడ కప్పుకొని ఎక్కడ కూర్చోవాలంటే ఆ మంచం కింద ఎక్కడైతే మనం వేడి వాటర్లో ఈ యొక్క రేల ఆకుల్ని మనం పెట్టుకున్నామో ఆ ప్లేస్లో కూర్చోవాలి. అంటే ఇది ఎలా ఉంటుందంటే మనకు గనక జలుబు చేస్తే కనుక మనం పసుపు ఆవిరి ఏ రకంగా అయితే మనం నిండా గుడ్డ కప్పుకొని కింద పసుపు పెట్టుకొని ఆవిరి వేసుకొని మనం ముక్కు పీలుస్తామో గాలి తోలకుండా, అలాగే ఈ యొక్క రేల చెట్టు కింద మంచం కింద పెట్టుకొని మనం మంచం పైన కూర్చొని ఆ యొక్క పొగను ఎటు పానీయకుండా పైకి అంటే కింద నుంచి మనకి ఆవిరి కొట్టేలా చూసుకోవాలన్నమాట. ఇలా కనీసం ఒక పావు గంట అరగంట చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఆ రేల ఆకులన్నీ కూడా వేడి నీళ్ళలోంచి పైకి వచ్చేసి మన బాడీకి తన్ని బాడీ ఒంటి నిండా చెమటలు పడతాయి అన్నమాట. ఎట్లాగంటే బాగా ఉక్కగా చెమటలు పడతాయి. అంటే ఇవన్నీ కూడా ఏమవుతుందంటే ఈ యొక్క ఆకులు యొక్క వాటర్లోంచి బయటకు వచ్చి ఇదంతా కూడా మన శరీరం పైన పడి శరీరాన్ని ఐస్లా కరిగిస్తుంది అనమాట. అంటే ఐస్ ఎంత అలాగా కరిగిపోతుందో అలా కరిగిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ యొక్క రేల చెట్టుకి అంత శక్తి ఉందన్నమాట. ఈ విధంగా మనం కొవ్వుని కరిగించుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. లేదంటే మరొక పద్ధతి ఏంటంటే సేమ్ ఇలాగే వేడి నీళ్ళల్లో ఈ యొక్క రేల ఆకుల్ని బాగా గనక దంచుకొని గనక వేసుకొని, అంటే మరీ దంచుకుంటే ఎచ్చపచ్చిగా ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకొని కనుక అందులో వేసుకొని దంచుకొని కనుక మనం గనక దాన్ని ఇలా మూసేసుకొని మనం గనక అంటే మన స్టమక్ను గనక ఆ యొక్క వేడి నీళ్ళకి అడ్డంగా పెట్టి కనుక మనం పైన పసుపు ఎలా అయితే ముక్కుకు తగిలేలా, మూతికి తగిలేలా, ఎలా మన ముఖాన్ని తగిలేలా ఎలా పీలుస్తామో అలాగే మన పొట్టని ఆ యొక్క రేల చెట్టు రేల కాయలు రేల ఆకుల మీద మనం పెట్టాలన్నమాట. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క వేడి నీళ్ళలో వాటర్ అంతా కూడా మన పొట్టకి తగిలి ఎక్కడైతే ఊబకాయం బానపొట్ట ఉందో, అంటే దాదాపుగా మనిషికి ఊబకాయం అనేది పొట్ట మీద ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క పొట్ట కరిగిందంటే ఆటోమేటిక్గా అన్ని భాగాల్లో ఉన్న కొవ్వు అధికంగా ఉన్న కొవ్వు ఎంత కూడా కరుగుతుందన్నమాట. కాబట్టి పొట్టను మనం కనుక పెట్టినట్లయితే కొవ్వు చాలా వరకు కరిగిపోతుంది. ఇలా కొంతకాలం కనుక చేసినట్లయితే అంటే దాదాపుగా అంటే చాలామంది ఏమంటున్నారంటే ఎన్ని రోజులు చేయాలి అంటున్నారు. ఒకటి గుర్తుంచుకోండి, ఏదైనా మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. అలాగే శరీరతత్వాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం దాకా, ఒక్కొక్కరికి 15 రోజుల్లో కరగవచ్చు, ఒక్కొక్కరికి 40 రోజుల్లో కరగవచ్చు. ఇలా టైం ప్రకారంగా కాకుండా ఒక శ్రద్ధగా గనక నమ్మకంతో దీన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే మీకైతే ఆ యొక్క పొట్ట ఐస్ లాగా వెంటనే కరిగిపోతుంది అన్నమాట. మీరైతే ఈ యొక్క రేల చెట్టు ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఇంకా రేల చెట్టు వల్ల కొన్ని ఉపయోగాలు కూడా మీకు నేను చెప్తాను. ఈ యొక్క రేల చెట్టు లేత చిగురు ఆకులు అంటే లేతగా చివర ఉంటాయి. ఇవి కొంచెం మందంగా ఉన్నాయి చూడండి. లేత చివర ఆకులు ఇలా ఉంటాయి, ఇలా చివర్లు ఉంటాయి అన్నమాట. చిగురు, లేత చిగురులు. ఈ యొక్క లేత చిగురులు, ఈ యొక్క లేత చిగురు ఆకులు కనుక మనం మంచిగా రోట్లో వేసి కలవంలో వేసి కనుక మనం కొంచెం కనుక కొంచెం కొంచెం గోళీలు కనుక చేసుకుని కనుక చిన్న బఠానీ గింజంత గోళీలు చేసుకుని కనుక ప్రతిరోజు ఉదయం తిన్నట్లయితే ఇవి మన పేగుల్ని శుభ్రపరిచి గ్యాస్ట్రిక్ లాంటి సమస్యల్ని, అలాగే పేగు పూత, అలాగే నుంజుగడ్డలు అంటారు, ఇవన్నీ పేగు కురుపులు, ఆ పేగులకు సంబంధించిన ఇవన్నీ కూడా మనకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలాగే సుఖ విరోచనానికి రేల చెట్టు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే మలబద్ధకం ఎవరికైతే ఉందో వారి నుంచి మనకి ఈ యొక్క ఆకుల నుంచి మనకి మంచి విముక్తి లభిస్తుంది అనమాట. మలబద్ధకం సమస్య అనేది ఖచ్చితంగా పోతుంది. మనకి సుఖ విరోచనం చాలా చాలా ఫ్రీగా అవుతుంది. చాలామంది ఇవన్నీ మీరు చేశారా అంటారు. ఇవన్నీ కూడా మేము చేసే చెప్తున్నాము మేము తప్ప ఏదో క్రియేట్ చేసి చెప్పేది కాదు. అవకాశం ఉంటే ఒక వీడియోలో నేను ఈ యొక్క రేల చిగురు ఆకుల్ని దంచుకొని మరీ మీ ముందు లైవ్లో తిని చూపిస్తాను. మీరైతే ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. నేను చేసే ప్రతి వీడియో కూడా నేనే పక్కా హామీ, దాంట్లో మీరు ఎలాంటి డౌట్ పడద్దు. నేను పక్కా హామీ, మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్లు తెలియపరచండి. కామెంట్లు చాలా తక్కువగా వస్తున్నాయి. కామెంట్లు తెలియపరిస్తే నాకు కూడా చాలా బాగుంటుంది. అందరికీ నమస్తే.